రాష్ట్రంలో మనం చూస్తున్నాం ఇప్పుడు ప్రతిపక్ష పార్టీ నాయకులు ఇళ్ల దగ్గర పోలీసులు సీఎం గారు కాపలా పెట్టి మమ్మల్ని బయట పోనీయకుండా వ్యక్తిగత కార్యక్రమాలు కాదు పార్టీ కార్యక్రమాలు ఉన్నాయి ఇప్పుడు ఎలక్షన్ దగ్గర వస్తున్నాయి ప్రచారాలు ఉన్నాయి కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి మీటింగ్లు ఉన్నాయి ఎప్పుడో సీఎం ఎప్పుడో సాయంత్రం ఆరు గలకి వస్తాడు తిరుపతి పర్యటనకి పొద్దున ఆరు నుంచి పోలీసులు ఇంటికాడ కాపలా పెట్టి బయట పోనీయకుండా అడ్డుకోవడం ఈ కరెక్ట్ కాదు జనసేన ఈరోజు మేము ప్రజాస్వామ్యంగా ఏదో కార్యక్రమాలు చేసుకోవడాలో కూడా మీరు బయటికి పోనీయకుండా పోలీసు మీ ఇచ్చేది ఉంది కదని చెప్పి అడ్డం పెట్టడం కరెక్ట్ కాదు పోలీసులు చూస్తుంటే ఒక్కోసారి చాలా బాధేస్తుంది పాపం వాళ్ళు రుద్రహారణించి సాయంత్రం దాకా ఇలా ప్రతిపక్ష నాయకులు కాడ ఉండడం పోలీస్ స్టేషన్లకు ఖాళీగా ఉండడం ఇవన్నీ చూస్తుంటే ప్రజలు తెలుసుకో విషయం అంటే రేపు మళ్లీగా జగన్ వస్తే మమ్మల్ని అడ్డుకుంటాడు ఇక ప్రతిపక్షాన్ని రేపు ప్రజలు కూడా బయటకు అడ్డుకుంటాడు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని రేపు రాబోయే రోజుల్లో మంచి ప్రభుత్వం జనసేన తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి ఓటేయాలని చెప్పి ప్రభుత్వం రావాలి మనం నిలబెట్టుకోవాలి ఈ ప్రభుత్వాన్ని పంపించాలని చెప్పి కూడా తెలియజేస్తున్నాం